Hi viewers, కొన్ని సందర్భాలలో కొంతమంది ముందుగానే కొన్ని విషయాలు చెప్తారు, జరగబోయే జరుగుతాయి. అయితే అది నమ్మి జాగ్రత్త పడే కొంతమంది ఉంటారు. ఆ ఏమందరూ నార్మల్గా వెళ్ళారు వాడు చెప్పాడు అనుకుంటారు, అనుకునే ప్రమాదాలు వస్తాయి. కొన్ని సందర్భాలలో పిల్లలు ఊహించుకొని రాస్తూ ఉంటారు, స్కూళ్ళల్లో ఇచ్చినటువంటి ఎస్సేస్ అని, ఆర్టికల్స్ అని, అవన్నీ నిజంగా కోయిన్సిడెన్స్ మరి ఏంటో కానీ అటు జరుగుతాయి. అలా వయనాడులో వయనాడు జిల్లాలో ఒక స్కూల్ పాప, ఇప్పుడు ఎక్కడైతే ఈ యొక్క వరదలు వచ్చి ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోయినాయో అందులో ఒక ఊరిలో ఆ స్కూల్ ఆ స్కూల్ ఇప్పుడు లేదు, కొట్టుకుపోయింది. ఆ స్కూల్లో చదివిన ఎనిమిదో తరగతి అమ్మాయి ఒక చిన్నపాటి వ్యాసం లాంటిది రాసింది. ఏమనంటే, తాను తన ఫ్రెండ్ ఇద్దరు కూడా కలిసి కొండ దగ్గర జలపాతం చూస్తాను అన్నట్టుగా వెళ్ళారు. కానీ అప్పటికే ఆకాశం అంతా తేడాగా ఉంది. అప్పుడు ఒక పక్షి వీళ్ళని హెచ్చరించింది, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇప్పుడు భారీ వరదలు రాబోతున్నాయి, అండ్ వచ్చేటప్పుడు కూడా ఆ వరదలు వస్తున్న కొండ చర్యలు విరిగి పడతాయి, then ఆ నది యొక్క ప్రవాహం రూట్ మార్చుకొని ఊళ్ళ మీదకి వెళ్ళిపోయింది, కాబట్టి మీరు ముందుగానే ఎత్తైన ప్రదేశం దాక్కోండి అని చెప్పేసి అంటే అప్పుడు అది కాపాడుకుంటారు. అందులో ఏంటి హ్యాపీ ఎండింగ్ అన్నట్టు అనుకోవాలి, ఎందుకంటే ముందుగానే ప్రమాదం తెలిసింది, అందరిని అలర్ట్ చేస్తాం, కాపాడుకోవటం ఎవరికల్లా జాగ్రత్త. ఇక్కడ ఎలాగా సేమ్ అదే వేలో ఆ నది ఏదైతే ఉందో ఆ నది వస్తున్న మూమెంట్లో ఈ ఇరువంజిప్పు అని చెప్పేసి నది అంటండి, దాదాపు పదిహేను వందల యాభై మీటర్లు ఎత్తు, ఏది సముద్ర మట్టం నుంచి ఎనభై ఆరు వేల చదరపు మీటర్ల ఏరియాలో ఆ కొండ చర్యలు ఇప్పుడు ఇరిగిపడ్డాయి. దాదాపు ఎనిమిది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఆ యొక్క పడినటువంటి కొండ శిథిలాలు ఏవైతే ఉన్నాయో అలా ముందుకు వెళ్ళిపోతున్నాయి. అంటే ఏంటి, నది కొండలు మొత్తం తడి మొత్తం మెత్తగా అయిపోయింది. ఆ అరేబియా సముద్రం కూడా వేడిగా పెరిగిపోయి పైన మేఘాలు ఏర్పడి భారీగా ఇటు వచ్చేసి గట్టి వర్షం కొట్టేసింది. ఆల్రెడీ రెగ్యులర్గా వచ్చే వర్షం అండ్ వరదలు, ఈలో కొండ చర్యలు విరిగిపడ్డాయి, నదీ ప్రవాహం అడ్డుపడ్డాయి. ఆ నది ప్రవాహం కాస్త రూటు మార్చుకుంది. ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే అది రూటు మార్చుకుంది, వాస్తవానికి అదే ఒరిజినల్ రూటు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇట్లా కొండచర్యలు అడ్డుపడటంతో దాని యొక్క రెగ్యులర్ ప్రవాహం ఏదైతే మూసుకుపోయింది, దాంతో డైవర్ట్ అయింది. ఇప్పుడు ఏదైతే అది వచ్చింది దారి మీరు చూడండి, ఆల్మోస్ట్ మొత్తం స్ట్రైట్గా ఉన్నట్టుంది అది. అంటే కొండచర్యలు విరిగిపడి నేల ఉందని చెప్పేసి అక్కడ ఊర్లు వచ్చేది. బట్ ఇప్పుడు ఏ ఊర్లో అయితే గతంలో ఆ ఊర్ల మధ్యలోనే నది వెళ్తేది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా కొండచర్యలు అడ్డుపడగానే అగైన్ మరలా నది తన ప్రవాహ దిశని కరెక్ట్ గతంలో వందల సంవత్సరాల క్రితం ఎలాగైతే ఉందో ఇప్పుడు అలాగే మార్చేసుకుని వెళ్ళిపోయింది. అలా ఊర్లు కూడా కొట్టుకుపోయినాయి బాబు అని చెప్పేసి అంటున్నారు. ఈవెన్ ఇస్రో వాళ్ళు శాటిలైట్ ద్వారా కొన్ని పిక్చర్స్ కూడా తీశారు. అది తీసినప్పుడు కూడా తేలుతుంది కూడా అదే అనమాట. ఆ నది ప్రవాహం అన్నది రూట్ మార్చుకున్న కారణం ఏంటంటే కొండచర్యలు విరిగి పడతాం. అండ్ అంత ఫ్లోలో వెళ్ళిందంటే గతంలో అక్కడ నది ఆల్రెడీ ప్రవహించింది.
చూడండి, ప్రకృతి అన్నది మనం దానికి ఎన్ని మార్పులు చేర్పులు చేసినా మరల ఏదో ఒక రోజు తన రెగ్యులర్ ప్రవాహం దాన్ని వెళ్ళిపోయింది అన్నట్టు. చాలా చోట్ల భయంకరంగా ఈ వరదలు రావటం కానీ, నది ప్రవాహ దిశను మార్చుకుని ఊళ్ళకు కబళించడం చేసిందంటే ఇదిగో ఇదే రీజన్ అని చెప్పేసి అంటారు. ఇది వయనాడుకి సంబంధించి ప్రమాదం జరగడానికి కారణానికి సంబంధించి ఇప్పటికే మూడు వందల ఎనిమిది మంది మరణించారు. మూడు వందల మంది ఆచూకీ ఇంకా దొరకలే. పోస్ట్ మార్టం చేయడం కూడా భయపడుతున్నారు డాక్టర్లు అయితే, అంత ఘోరంగా ఉన్నాయి కొన్ని బాడీస్ అయితే. ఇక హిమాచల్ ప్రదేశ్, దేవుడు ఇది ఇంకా ఘోరం నాయన, క్లౌడ్ బరస్ట్ అన్నట్టు. ఆ సిమ్లా దగ్గర ఈ గాన్వి, కుర్బన్, సర్పార్ అనే ఏరియాలో ఒక ఊరైతే ఊరు మొత్తం ఒక కిల్లే మిగిలింది, ఊరు ఊరు కొట్టుకుపోయింది. నలభై ఐదు మంది అసలు ఏమైపోయినంటే ఎవ్వరికీ తెలియదు. అందులో ముప్పై మంది వచ్చేసి ఆడవాళ్ళు, పిల్లలే. అక్కడ ఇంకా ఘోరంగా ఉంది అసలు అక్కడ సిచ్యువేషన్ కూడా అయితే. అక్కడ ఏంటంటే క్లౌడ్ బరస్ట్, అక్కడ ఒక్కసారిగా వర్షాలు వచ్చేసినాయి. ఆ వర్షాలు దెబ్బకి నీళ్ళంతా ఏకమయ్యేసరికి ఒక్కసారి కొట్టుకు వచ్చేసినాయి. అక్కడ కూడా అక్కడ కొండచర్యలు విరిగి పడలా, భారీగా నీరు వచ్చేసి ఊరిని ఊరిని కొట్టుకుపోయింది అక్కడ. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు కదా ఈ మధ్యకాలంలో. మొన్న మధ్య Australia, China, California, I mean America, Canada, ఎక్కడికక్కడ వర్షాలు, వరదలు, తర్వాత అగ్ని ప్రమాదాలు, ఎకరాలు ఎకరాలు ఇదైనాయి. నేను నెక్స్ట్ వీలైతే అటాచ్ చేస్తాను చూడండి. కాలిఫోర్నియాలో స్టిల్ ఇప్పుడు కూడా జరుగుతుంది, బట్ గతంలో జరిగినాయి అనమాట ఫైర్ యాక్సిడెంట్లు జరిగి అడవులు మొత్తం తగలబడిపోయి ఇక్కడ ఎడారిలా మిగిలిపోయింది అసలు. అండ్ ఇప్పుడు మెయిన్ కన్క్లూడ్ చేయదలుచుకుంది నేను ఇక్కడ, ఇప్పటికైనా మనం కానీ ప్రకృతిని కానీ కాపాడుకోగలిగితే, చెట్లు ఎక్కువగా నాటగలిగి ప్రకృతి విధ్వంసం చేయకుండా కనుక ఉండగలిగితే మనం బ్రహ్మాండంగా బతకగలుగుతాం, లేదంటే కష్టమే. ఇంకా యాక్చువల్గా ఈ అసలు ఎందుకు జరిగాయి ఏంటి అన్నప్పుడు, అండ్ ఈ ప్రమాద బాధితులకు సంబంధించి సహాయ చర్యలో మోహన్ లాల్ పాల్గొంటున్నాడు కదా, ఎందుకు ఏంటి, అండ్ ఎవరెవరు ఎంతెంత డబ్బులు ఇచ్చినారు ఏంటి, అండ్ ఇది కేరళ, తర్వాత కర్ణాటక, గోవా, మహారాష్ట్ర కూడా, గుజరాత్ కూడా ప్రమాణం పెను ప్రమాదం కొంచెం ఉంది, అదేంటి నెక్స్ట్ వీడియోలో అటాచ్ చేస్తాను. ఈ వీడియోలో ఓన్లీ అసలు ఈ ప్రమాదం అసలు ఎందుకు జరిగింది, ఒక పసిపాప ఎక్స్పెక్ట్ చేసింది ఎందుకు నిజమైంది, అండ్ హిమాచల్ ప్రదేశ్లో అంత ఘోరం ఏంటి, కేరళ ఈ ఘోరం ఏంటి అనేది మెయిన్ ఇంట్రెస్ట్ ఇందులో. మరలా చెప్తున్నా, ప్రకృతితో మనం ఆటలాడినా దాని దిశను మార్చుకుంటూ పోయినా అంతిమంగా మరలా అడ్డంగా బుక్ అయ్యేది మనమే, నష్టపోయేది మనమే.